హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. సో ఈరోజు వీడియో ఏంటంటే దర్గాకి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఫుల్ వీడియో ఉంటుంది, మొత్తం అయితే చూడండి. ఎర్లీ మార్నింగ్ 3 o'clock లేచి అంతా కడిగేసుకొని, మొత్తము అంటే ఇంట్లో మొత్తం క్లీన్ చేసేసుకొని, బ్లాంకెట్స్ అన్నీ వాష్ చేసేసుకొని, ఇంటి ముందు ముగ్గు అన్నీ పెట్టేసుకొని రెడీ అయితే చేసేసుకున్నాను అనమాట. 5 వరకు అయితే అన్నీ అయిపోయినాయి, రెడీ కూడా అయిపోయాను అనమాట 5 o'clock వరకు. సో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, దీపం కూడా పెట్టేసుకొని రెడీ అయితే అయి ఉన్నా. సో మా ఆయన ఇంకా లేవలేదన్నమాట. మేమున్న దగ్గర నుంచి అక్కడికి వెళ్ళడానికి అయితే ఒక 3 అవర్స్ అయితే పడుతుంది అనమాట. సో రెస్ట్ అయితే తీసుకుంటున్నాడు ఇప్పుడు, మళ్ళీ డ్రైవింగ్లో నిద్ర వస్తే ఇబ్బంది అవుతుందని. సో స్టార్ట్ అయితే అయిపోయినాం అనమాట, ఇప్పుడే బయలుదేరాము. సో వెళ్ళడానికి మేమున్న దగ్గర నుంచి అయితే 3 అవర్స్ అయితే జర్నీ పడుతుందండి. ఇది వచ్చేసి మనకి మిర్యాలగూడ దగ్గరలో ఉంటుంది దర్గా, జాన్పహాడ్ దర్గా అంటారు. నార్మల్గా తెలిసిన వాళ్ళకి తెలిసే ఉంటుంది, సో తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. మిర్యాలగూడ దగ్గర ఉంటుంది. సో మధ్యలో అయితే అంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కాబట్టి టీ తాగేసి వెళ్ళినాము. సో మధ్యలో టిఫిన్ కోసం అని అయితే ఆగినాం అనమాట. సో టిఫిన్ చేసేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయినాము. ఈ వెదర్ అయితే బాగుంటుంది అనమాట. చుట్టుపక్కల విలేజెస్ వస్తుంటాయి కదా, సో బాగా అనిపిస్తుంది అనమాట వాతావరణం అయితే. సో మధ్యలో అయితే షాపింగ్ కోసం అయితే షాప్కి అయితే వెళ్ళాము, డ్రెస్సెస్ కోసం అని. సో తీసుకున్న తర్వాత మళ్ళీ జ్యూస్ అయితే తాగేసి మధ్యలో మళ్ళీ స్టార్ట్ అయిపోయినాము. సో ఇట్లా స్టార్ట్ అవ్వడానికి ఇలా వెళ్తూ ఆగుతూ ఆగుతూ వెళ్తూ ఉంటే నార్మల్గా నాన్ స్టాప్గా వెళ్తే 3 అవర్స్ పడుతుంది. ఇలా ఆగుతూ వెళ్ళేసరికి మినిమం ఒక 4, 4.5 అవర్స్ అయితే పడుతుందండి. ఈ వాటర్ వచ్చేసి చాలా దూరం నుంచి ఇక్కడ వస్తున్నాయి అన్నమాట. సో వ్యూ బాగా అనిపించి వీడియో అయితే తీసిన, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ వెళ్ళినప్పుడల్లా నేనైతే వీడియో అయితే తీసి పెట్టుకుంటా, బాగుంటుందని. సో వాటర్ కూడా నాన్ స్టాప్గా ఆగకుండా ఎప్పుడు వస్తూనే ఉంటాయంట, అసలు ఎప్పుడు ఎండిపోదంట ఇక్కడ వాటరు. సో అందుకని అయితే వీడియో అయితే షూట్ చేసిన. సో ఫైనల్గా అయితే దర్గా దగ్గరికి వచ్చేసాం అనమాట. ఇదే అనమాట జాన్పహాడ్ దర్గా. సో దర్గా చుట్టూ వెళ్ళగానే రౌండ్స్ అయితే వేస్తాడు మా ఆయన కార్ తీసుకొని. అలా చుట్టూ దేవునికి ప్రదక్షిణలు ఎలా చేస్తారో వెళ్ళిన ప్రతి ఒక్కరూ అలా చుట్టూ ఒక 5 రౌండ్లు అయితే తిరుగుతాం అనమాట వెళ్ళినప్పుడల్లా. సో అలా 5 రౌండ్స్ వేసేసిన తర్వాత ఆ కారు పార్క్ చేసేసి మళ్ళీ మనము నెక్స్ట్ మనకు మొక్కు ఉంటే ఫస్ట్ అయితే వెంట్రుకలు ఇచ్చేసిన తర్వాత స్నానాలు చేసేసుకొని దర్గా లోపలికి అయితే వెళ్ళి దర్శించుకుంటారనమాట దేవుణ్ణి. సో మొక్కులేని వాళ్ళు నార్మల్గా డైరెక్ట్ వెళ్ళిపోతారనమాట బ్లెస్సింగ్స్ కోసం. సో ఇందు చుట్టూ ఎందుకు తీసిన అనమాట, మనకి దేవుని పక్కన ఇలా ఎప్పుడు జాతరలాగే ఉంటుంది. సో ఫైనల్గా మా ఆయన అయితే గుండె అయితే అయిపోతున్నాడు. ఎన్నో డేస్ నుండి వెయిట్ చేస్తున్నా, ఎప్పుడు మొక్కు తీర్చుకుంటాం, ఆ టైం ఎప్పుడు వస్తుందని. దేవుడు పిలిచినప్పుడే మనం వెళ్తామంటారు కదా, సో అలా ఈరోజు అయితే వీలైందనమాట. సో ఫైనల్గా వెంట్రుకలు అయితే ఇచ్చేసి నేను కూడా మొక్కు అయితే తీర్చేసుకున్నా.
సో దేవునికి నైవేద్యము అంటే నార్మల్గా మనం పెద్ద పెద్ద టెంపుల్స్కి వెళ్తే మనం డైరెక్ట్ చేసుకొని వెళ్ళి దేవునికి పెట్టడానికి ఉండదు. కానీ ఈ దర్గాకి స్పెషాలిటీ ఏంటంటే మనము మన ఓన్ మన హ్యాండ్స్తో మనం దేవునికి చేసి దేవునికి అక్కడ సమర్పించుకొని మనం రిటర్న్ తీసుకొని మనము ప్రసాదం అయితే షేర్ చేసుకుంటాము. సో ఇదొకటి నాకు బాగా నచ్చింది అనమాట. నేనైతే నా ఇష్టంతో దేవునికి నైవేద్యం అయితే చేసుకొని అక్కడ మొక్కేసుకొని దేవునికి అయితే మొక్కు అయితే తీర్చేసుకొని మళ్ళీ అదే ప్రసాదము అందరికైతే అక్కడ ఉన్న వాళ్ళకి కూడా పంచేసిన అనమాట. సో మిగిలింది ఇంటి దగ్గర రిలేటివ్స్ కూడా ఇచ్చుకోవాలి కాబట్టి తెచ్చేసుకున్నా. సో ఈ పుట్ట వచ్చేసి నాగమ్మ తల్లి, ఆమెనే ఎల్లమ్మ అని కూడా అంటారనమాట. సో ఇక్కడ కూడా మొక్కు అయితే తీర్చేసుకొని దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. కొబ్బరికాయ కూడా కొట్టేసి కూర్చొని ప్రసాదం అయితే అక్కడ ఉన్న వాళ్ళకి పంచేసి కూర్చున్నాము. తినేసి అలా కొద్దిసేపు కూర్చున్న తర్వాత మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయినాం అనమాట. సో మొక్కు అయితే దర్శనం అయితే ప్రశాంతంగా అయింది. సో బయటికి మళ్ళీ బయలుదేరుతుంటే అలా వెళ్ళే దారిలో మనకి ఒక టెంపుల్ అయితే వస్తుందంట. ఇంతకుముందు వెళ్ళినప్పుడు ఎప్పుడు వెళ్ళలేదు. అదేందో మా ఆయన ఈసారి తీసుకెళ్దాం పోదాం అని అంటే సరే అనేసి అయితే వెళ్ళినాము. కోట మైసమ్మ టెంపుల్ అనమాట. సో ఈ వాటర్ ఏవైతే ఉన్నాయో ఇవి టెంపుల్ ఉన్న దగ్గర ఎప్పటి నుంచి ఉన్నాయంట, అవి పారుతూనే ఉన్నాయంట. సో ఇక్కడైతే కోట మైసమ్మ తల్లి, అసలు దేవతను చూడంగానే నాకైతే ఫస్ట్ అయితే భయం అయింది. కానీ చాలా అంటే చాలా బాగుంది అమ్మవారు. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చే దారిలో ఇలా సాయిబాబా కనిపించింది అనమాట. సో ఆయనను కూడా దర్శించుకొని ఒక ఫోటో తీసుకొని ఒక వీడియో అయితే తీసేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసినాము. సో ప్రజెంట్ అయితే ఇంటికి దగ్గరలో ఉన్నాము. So thanks for watching my video అండి. దేవుని బ్లెస్సింగ్స్ అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకేమన్నా మొక్కులున్నా ఏమున్నా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తీర్చేసుకుంటే మంచిది. ఏమైనా బయట అప్పు లేట్ చేసినా పర్లేదు, అంటే ఇచ్చే వాళ్ళకి లేట్ ఇచ్చినా పర్లేదు, కానీ దేవుని మొక్కులు అయితే లేట్ చేయొద్దు. So thanks for watching my video. Thank you.